హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.
ముందుగా పేరు పేరున మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి.
ఎందుకు అనుకుంటారేమో, వామ్మో ఒకలా ఇద్దరా వేలల్లో విశేషండి బాబు. ఈ బర్త్డే అయితే మా హస్బెండ్ కి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అనమాట. అంతమంది విష్ చేశారు. ఈ వీడియో వచ్చేసి మా హస్బెండ్ బర్త్డే వ్లాగ్ అండి. మా ఇంట్లో బర్త్డే ప్లానింగ్స్ ఎలా ఉంటాయంటే ఊపిరి సినిమాలో సర్ప్రైజ్ లాగా ఉంటదండి.
Surprise! Prasad, what a surprise!
ఇదిగోండి ఇలా ఉంటది. నేనేమో సర్ప్రైజ్ ఇస్తున్నానేమో అనుకుంటాను, మా ఆయనేమో సర్ప్రైజ్ అయినట్టు నటిస్తూ ఉంటారు. ఇదేంటిది ఎంత తిప్పినా రావట్లేదు. ఓసారి రావే బాబు, ఇప్పుడు నా పరువంతా పోద్ది. అమ్మేసా, రోడ్డు పక్కన ₹1 కోటి బ్యాగ్ దొరికినంత ఆనందంగా ఉందండి. ఇది వచ్చేసి night cake cutting celebration video అనమాట. ఈ సెలబ్రేషన్ అయ్యి ఎక్కడి అక్కడ సక్కేసుకుని మేము పడుకునేసరికి 1 గంట 2 అలా అయిపోయింది అనమాట. ఇంకా నైట్ లేట్గా పడుకోవడం వల్ల మార్నింగ్ లేచేసరికి 8-9 అలా అయిపోయింది అనమాట. తర్వాత రెడీ అయ్యి టెంపుల్కి అవి వెళ్ళాం, కానీ అవన్నీ అంతగా షూట్ చేయలేదు, అంతా హడావిడి హడావిడిగా అయిపోయింది. ఇంకా నైట్ ఎలాగో రెస్టారెంట్కి వెళ్ళే ప్లాన్ ఉంది కదా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ ఇంట్లో పప్పు కర్రీ చేసుకుని తినేసాము. మొన్న సలార్ సినిమా టికెట్స్ క్యాన్సిల్ అయిపోయాయి కదా, సో ఆ తర్వాత బుక్ చేసుకుందాం అనుకున్నాం. కానీ ఎలాగో బర్త్డే ఉంది కదా, అప్పుడు బుక్ చేసుకుంటే కొంచెం ఎంజాయ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పి ఈ రోజు బుక్ చేసుకున్నాం అనమాట. అది కూడా కొవ్వూరు యువరాజ్ మాల్లో చేసుకున్నామండి. ఏక్క రాజమండ్రిలో థియేటర్లు ఏం లేవా అని అడుగుతారేమో, అలా ఏం కాదండి. చాలా మంది కొవ్వూరు యువరాజ్ థియేటర్ బాగుంటది, మాల్ బాగుంటది అని చెప్పేసి అన్నారు. సో అందుకనేసి ఒకసారి చూసినట్టు కూడా ఉంటది కదా అని చెప్పి వెళ్ళామన్నమాట. మేము ఎక్కడికైనా వెళ్దాము అని చెప్పేసి నేను మా హస్బెండ్ ఇలా మాట్లాడుకుంటే చాలు, మా బొడ్డోడు ఆడు పాల డబ్బాలు అవన్నీ కర్చీఫ్ అవన్నీ ఒక సంచిలో సర్దుకుని బయటకు వచ్చేస్తాడు. మాల్కి వెళ్ళే దారిలో మేమైతే రాజమండ్రి మెయిన్ బజార్లో A to Z బజార్కి అయితే వచ్చామన్నమాట. నాది హ్యాండ్ బ్యాగ్ పోయింది, ఇప్పుడు పోజ్ ఇవ్వకపోతే బాగోదు కదా, సో అందుకనేసి ఇంకొక హ్యాండ్ బ్యాగ్ తీసుకుందాం అని చెప్పి వచ్చామండి. ఇంకా బ్యాగ్ తీసుకోగానే 6 మేఘాల మీద ఎక్కడా ఆగకుండా కొవ్వూరు బ్రిడ్జ్ అయితే ఎక్కేసాము. మేము రాజమండ్రిలో ఉంటామనే కానీ ఈ బ్రిడ్జ్ మీద ట్రావెల్ చేయడం చాలా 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 తక్కువ అండి. రీసెంట్ గా ఇది రిపేర్ ఒకటి చేశారు కదా, రిపేర్ చేసిన తర్వాత రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. నిజానికి మేము కొవ్వూరు రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఈ బ్రిడ్జ్ వరకు వచ్చాం కానీ బ్రిడ్జ్ దాటి కొవ్వూరు అయితే ఎప్పుడూ రాలే, ఇదే మొదటిసారి. అందుకే మాకు ఈ సిటీలో పెద్దగా పరిచయం లేదండి. యువరాజ్ మాల్ ఎక్కడమ్మా యువరాణి అని చెప్పి గూగుల్ తల్లిని అడిగేసరికి గూగుల్ తల్లి తిప్పిన సందులు బందులు అన్నీ తిరిగి మాల్కి వెళ్ళేసరికి సినిమా మొదలు పెట్టేశారండి. ఈ మాల్ ఇంకా కంప్లీట్ అవ్వలేదో లేకపోతే బయట ఎక్స్ట్రాగా ఏమైనా అరేంజ్ చేస్తున్నారో తెలియదు కానీ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుందండి.
లోపలంతా బానే ఉంది, కానీ ఎవరికి వాళ్ళు సంబంధం లేనట్టుగా ఉన్నారు. ఈ మాల్లో కితకితలెట్టే చేపలు కూడా ఉన్నాయండి. అదే అండి పెడిక్యూర్ ఫిషెస్ కూడా ఉన్నాయి అనమాట. ట్రై చేద్దాం అనుకున్నాను కానీ మనకి మామూలుగానే కితకితలు ఎక్కువ, మళ్ళీ డబ్బులు ఇచ్చి పెట్టించుకోవాలా అని చెప్పేసి ట్రై చేయలేదు. ఇంకెలాగో థియేటర్ లోపలికి వెళ్ళిపోతాం కదా, భోజనం కూడా హడావిడి హడావిడిగా చేసి వచ్చేసాము, టైం అయిపోతుందని అని చెప్పేసి. ఇక్కడైతే మా హస్బెండ్ ఏమో థమ్స్అప్ తీసుకున్నారు, నాకేమో స్ప్రైట్ ఇప్పించారు. మేము ఇంట్లో డ్రింక్స్ తాగి ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుందండి. ఎందుకంటే మా బాబు డ్రింక్స్ అంటే ఎక్కడలేని ఆరాటం వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి వాడి వల్ల డ్రింక్స్ తెచ్చుకోవడం కూడా మానేసాం. ఎప్పుడైనా ఇలా బయటకు వచ్చినప్పుడు ఒక సిప్ వేస్తూ ఉంటాము. ఇంకా బయట చెకింగ్ అంతా చేసేసి లోపలికి వెళ్ళండి అమ్మా అని చెప్పేసి స్వాగతం పలికారండి. ఇక్కడ థియేటర్ లోపలికి వెళ్తుంటే ఒక చీకటి గుహలాగా ఉందండి. చీకట్లో మనుషులు ఎవరు కనిపించకపోయేసరికి నేనే ఫస్ట్ వచ్చానేమో అనుకున్నాను, కానీ అప్పటికే మూవీలో అందరూ మునిగిపోయారండి. ఇంతకీ సినిమా ఎలా ఉందక్క అని అడుగుతారేమో. ఏం సినిమా అండి బాబు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కత్తులు సుత్తులతోనే అయిపోయింది సినిమా అంతా. ఏ మాటగా మాట కానీ ప్రభాస్ గారు కటౌట్ అయితే భలే చూపించారండి. నాకు ఈ మాల్లో బాగా నచ్చింది ఏంటంటే ఈ థియేటర్ సీట్స్ అండి. సీట్స్ అయితే చాలా కంఫర్ట్ గా ఉన్నాయండి. నుంచోవచ్చు, కూర్చోవచ్చు, పడుకోవచ్చు, దొల్లొచ్చు. మా బుడ్డోడు అయితే భలే ఎంజాయ్ చేశాడండి సీట్స్ తో. ఇంకా మూవీ అయిపోయిన తర్వాత మొహమొహాలు చూసుకుని బయటకు వస్తే ఇక్కడ పక్కన కిడ్స్ కి సంబంధించి ఒక హాల్ అయితే ఉందండి. కానీ అక్కడ టికెట్స్ ఎలా తీసుకోవాలో, ఎలా వాటితో గేమ్స్ అవి ఎలా ఆడించాలో మాకు అర్థం కాలే. కౌంటర్లో అక్క ఉంది కానీ పాపం తను భోంచేయలేదో ఏంటో తెలియదు కానీ చెప్పడానికైతే చాలా నీరసపడిపోయిందండి. ఆవిడ నీరసం చూసి మాకు నీరసం వచ్చి మనకి ఎందుకు వచ్చిందిలే అని చెప్పి బయటకు వచ్చేసాం అనమాట. ఇంకా మేము రాజమండ్రి రీచ్ అయ్యేసరికి 6 అయిపోయిందండి. ఇంకా వెళ్తూ వెళ్తూ రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాం కానీ అప్పటికే మా బాడీలో స్టామినా అంతా అయిపోయిందండి. ఈ మధ్య జర్నీ చేస్తుంటే సరిగా పడట్లేదండి బాడీకి, ఏంటో మరి. ఇంకా మా హస్బెండ్ బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇంతకీ సలార్ మూవీ ఎంతమందికి నచ్చింది కామెంట్ చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.